హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వేసే ముగ్గు 15 చుక్కలు 8 వచ్చేంత వరకు చుక్కలన్నీ పెట్టేసి స్టార్ట్ చేశాను. ఇవి మూడు వేసి అంగ మిగిలిందంతా తీసేసాను, ఎందుకంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది కదా. ఈ పక్క కూడా వేసి ఇంకా ఆపేసాను. తర్వాత మొత్తం వేసింది చూపించాను. ఇదిగో ఇలా వేసేసానండి చుట్టూ. ఇంక మధ్యలో ఈ పువ్వు వేసా, మామూలుగా ఎప్పుడు వేసుకునేలాగే. ఇది మాత్రం మారదులేండి. ఈ తర్వాత ఈ పువ్వు నుంచి స్ట్రైట్గా ఇలా ఇటుకి ఒక గీత గీసేసాను. ఇంకొక్కడ మాత్రం ఇలా గీసి ఏమేద్దామా అని ఆలోచిస్తా కొంచెం అట్లా లేట్ చేశానండి. అది ఆలోచిస్తున్నాను, ఇలాగే వేద్దామా వేరేలాగా వేద్దామా అని. ఫైనల్గా మాత్రం ఇంక ఇట్లా గీసేసాను. ఇలా వేసేసానండి ఫైనల్గా. ఇది కూడా అంతే, 2 గీసి ఆపేసాను. 2 గీస్తే ఈజీగా అర్థమైపోతుంది కదా. మళ్ళీ మొత్తం గీసేసాను. ముగ్గు కంప్లీట్ అయిపోయింది. తర్వాత కలర్స్ కూడా వేసాను. ఇంక ఇక్కడ మాత్రం కొంచెం ఏదో వెలితిగా అనిపించేసరికి ఇంక చుట్టూ ఒకటి చిన్న వేసాను అట్లాగా. తర్వాత మళ్ళీ ఈ గీతలు కూడా ఏదో సాదాలాగా ఉంది అనిపించేసరికి వాటికి కూడా అలాగే వేసేసాను. వాటికి చుక్కలకి ఏం కలిపేది లేదండి, అలాగే వేసాను. మీకు బోర్ కొట్టకుండా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మ్యూజిక్ పెట్టడం నాకు రావట్లేదు ఫ్రెండ్స్.